స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం దేవా పరిశుద్ధుడా నాయన, ఉదయకాల సమయాన్ని ఆయన ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డల జీవితంలోని కార్యములు జరిగించండి, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, కార్యములు జరిగించండి, బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి, కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, కార్యములు జరిగించండి దేవా. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, దానియేలు దేవా, యిర్మీయా దేవా, నిత్యుడగు తండ్రి, ప్రతి ఒక్క కుటుంబంలోని సమస్యల నుంచి విడిపించండి తండ్రి. ప్రతి బిడ్డల చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయములతో నింపండి, బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి, కుటుంబ పరంగా దీవించబడును గాక, ఆశీర్వదించబడును గాక, మేలులతో నింపండి, నీ కార్యములు జరిగించండి, బిడ్డల చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయాలతో నింపండి దేవా. బిడ్డలకున్న ప్రతి సమస్యల నుంచి విడుదల దయచేతండి, బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయములతో నింపండి, కార్యములు జరిగించమని, బిడ్డలకున్న ప్రతి సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయండి. ఆర్థికంగా దీవించండి, ఆరోగ్యపరంగా దీవించండి తండ్రి నైనా. నీకే స్తుతులు స్తోత్రం తండ్రి నైనా. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచేతండి. గృహాలు కట్టుకుంటున్న బిడ్డల జీవితంలో కూడా గృహం కట్టుకునేలాగా ఏ ఆటంకం లేకుండా పూర్తి చేసుకునే నీ సహాయం దయచేతండి. ఏ బిడ్డలైతే నైనా గృహం కొనుక్కుంటుండగా లోన్ల కోసం అప్లై చేసుకుంటున్నారు తండ్రి, లోన్ల విషయంలో కూడా నీ కార్యములు జరిగించండి తండ్రి. గర్భఫలం లేని బిడ్డల గర్భఫలం దయచేతండి. గర్భిణీ స్త్రీని దీవించండి, ఆశీర్వదించండి. స్కూల్కి కాలేజీకి వెళ్తున్న బిడ్డలకి రాకపోకల చుట్టూ కంచె వేతున్న బిడ్డలను దీవెనకరంగా మార్చండి, ఆశీర్వాదాలతో నింపండి, మేలులతో నింపండి తండ్రి. ఏ బిడ్డలైతేనైనా కన్నీటితో ప్రార్థిస్తున్నారు, ఉపవాసాల నుండి ప్రార్థిస్తున్న బిడ్డల జీవితంలోని కార్యములు జరిగించండి. అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతండి. కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి దేవానికి స్తోత్రం. జాబ్ లేని బిడ్డలకి జాబును సిద్ధపరచండి తండ్రి. ఏ బిడ్డలైతే గవర్నమెంట్ జాబుల కోసం అప్లై చేసుకున్నారో తండ్రి, ఆ బిడ్డలకి గవర్నమెంట్ జాబుల విషయంలో నీ అద్భుతమైన కార్యములు జరిగించండి. బిడ్డలను దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి, మేలులతో నింపమని కార్యములు జరిగించమని, కుటుంబ పరంగా బిడ్డల ఆశీర్వాదాలతో నింపండి, మేలులతో నింపి నీ కార్యములు జరిగించండి. బిడ్డల చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధి పరచబడిన కాక, దీవించబడిన కాక, నీ కార్యములు జరిగించి నీకు ఆశీర్వాదకరంగా మార్చండి, కృపలతో నింపమని. ఏ కుటుంబంలో ఏ సమస్యలతో ప్రార్థిస్తున్న బిడ్డల జీవితంలో ప్రతి సమస్యలన్నింటికి నీ విడుదల దయచేతని. బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయములతో నింపబడని గాక, కుటుంబ పరంగా దీవించబడని గాక, ఆశీర్వదించబడిన గాక, మేలులతో నింపండి, కార్యములు జరిగించండి తండ్రి. ఏ బిడ్డలైతే చెడు వ్యసనాలకు బానిసైపోయారో తన బిడ్డలకి చెడు వ్యసనాల నుంచి విడుదల దయచేతన్న. లోకంలో ఉన్న ప్రతి విధమైన వ్యక్తులందరినీ అగ్నిస్థలకు అప్పచెప్తున్నాం తండ్రి. ఏ బిడ్డల పాపమని పడిపోయి ఉన్నారు, వారికి పాపమైన పాపపు అలవాట్ల నుంచి విడుదల దయచేతండి. కుటుంబాలు రక్షించబడని కాక తండ్రి. మారు మనసు లేని బిడ్డలకి మారు మనసు దయచేతని. కుటుంబాన్ని దీవించడం, ఆశీర్వదించండి, మేలులతో నింపి నీ కార్యములు జరిగించే బిడ్డల చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధి దయచేతని. బిడ్డలకున్న ప్రతి సమస్యలన్నింటికి నీ విడుదల దయచేయమని, కుటుంబ పరంగా దీవించి ఆశీర్వదించి మేలులతో నింపి కార్యం జరిగించమని, బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయాలతో నింపమని, బలపరచుకోమని, అభిషేకించుకోమని, కుటుంబ పరంగా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నింపమని, బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయంతో నింపండి. ఏ బిడ్డలకైతే వివాహాలు కుదరక బాధపడుతున్న కుటుంబంలో వివాహం దయచేయమని కొద్ది ప్రార్థన పాదసన్ని తీర్చుకుని త్వరలో దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.